హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. అది ఏంది అనుకుంటున్నారా? mushroom biryani చాలా బాగుంటుంది. mushroom biryani కూడా మీరు ఇలా ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా నచ్చితే కనుక ఇలా చేసుకోండి. ముందుగా బ్యాచిలర్స్ ఎవరైనా కానీ, పెళ్ళైన కొత్తగా వంట రాని వాళ్ళు ఉంటే ఇలా మష్రూమ్తో బిర్యానీ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఓకేనా? మరి ఎలా చేయాలా అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూపిస్తాను. మనము మష్రూమ్ని అయితే నేను ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా కొంచెం వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఆనియన్స్ అనేది కాస్త మనము ఫ్రై చేసుకోవాలి. అందుకనేసి ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని, కొంచెం మీడియంలో కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ అనేది కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తానికి గోల్డెన్ కలర్గా రావాలి ఆనియన్స్ అనేది. ఇవి కొంచెం ఫ్రై చేసి పెట్టుకుంటే, ఎందుకంటే మనం రైస్లో వేసుకునేదానికి ఇట్లా mushroom మసాలా కలుపుకునేటప్పుడు కొన్ని వేసుకుంటే ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకునేటే చాలా బాగుంటుంది. ఎక్కువగా బిర్యానీలలో మనము ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకునే కదా వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకనేసి ఈ mushroom బిర్యానీలో కూడా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. అందుకనేసి నేను ఇలా ఆనియన్స్ అనేది కాస్త ఈ విధంగా గోల్డెన్ కలర్గా వచ్చి ఫ్రై చేసుకొని ఒక పక్కన ప్లేట్లు అయితే పెట్టుకోవాలి. చూసారా? ఈ విధంగా మనము ప్లేట్లు అయితే పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఈ మష్రూమ్స్ అయితే తీసుకున్నాము. ఒక ప్యాకెట్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం కావాలంటే మళ్ళీ కూడా వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే ఒక స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఇంకా అల్లం పేస్ట్ అనేది కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్టు, ఇంకా ఇందులో మనము ధనియాల పొడి కూడా ఇలా రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఇది కూడా ఒక స్పూను. ఇట్లా ఒక స్పూన్ వేసుకుంటే చాలా ఎక్కువ మసాలా వేసుకోకుండా తక్కువగా మసాలాతోనే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక కప్పు పెరుగు, అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ రసం పిండుకోవాలి. కొద్దిగా నిమ్మకాయ రసం కూడా పిండుకొని బాగా చేత్తో బాగా కలుపుకోవాలి ఒకసారి.
కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి కొన్ని. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా చేతితో కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా కొంచెం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త ఇది ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇలాగే లవంగాలు కానీ ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి మీ ఇష్టం, తీసేసుకొని మళ్ళీ లేదంటే మనము లాస్ట్లో రైస్ ఉడికేటప్పుడు వేసుకుంటాం కదా వాటర్లో, అట్లనే వేసుకోవచ్చు. ఆ తర్వాత చేత్తో బాగా కలిపిన తర్వాత ఒక రెండు స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనమైతే బాగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనము కలిపి పెట్టుకొని మూత పెట్టేసుకొని పక్కనైతే పెట్టుకుందాము. ఇక్కడ నేను రైస్ వచ్చేసి టూ గ్లాస్ రైస్ అయితే తీసుకొని చేసుకుంటున్నాను ఈ mushroom biryani. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు టూ గ్లాస్ రైస్ అయితే ఇక్కడ ఒక ఫోర్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాము, అలాగే ఇంకా ఈ బిర్యానీ మసాలా అన్నీ వేసుకోవాలి. లవంగాలు, మసాలా చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు, ఇది దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకోవాలి. ఇట్లా ఇవన్నీ వేసుకొని ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. కొంచెం మంట ఎక్కువగా పెట్టుకొని ఈ వాటర్ అనేటి ఎసురు కెళ్ళినంత వరకు ఉండేయాలి. అప్పుడు బాగా కెళ్ళుతూ ఉన్నప్పుడు మనం రైస్ అనేది వేసుకోవాలి. ఈ రైస్ అనేది ముందుగా నానబెట్టుకోవాలి. మనము ముందుగా నానబెట్టుకుంటే అప్పుడు కొంచెం బాగుంటుంది రైసు పొడి పొడిగా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కొంచెం కల్లు ఉప్పు, అలాగే ఒక స్పూను నెయ్యి కుడక వేసుకొని ఇప్పుడు కాస్త ఈ లో ఎక్కువ మంట పెట్టుకొని ఇప్పుడు చూసారా ఇట్లా కెళ్ళుతూ ఉండాలి మనము. ఇట్లా వాటర్ కెళ్ళుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా రైస్ అనేది శుభ్రంగా కాయబి రైస్ శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ బాగా ఎసురు కెళ్ళుతున్నప్పుడు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఇట్లా కాస్త మీడియంలో పెట్టుకొని రైస్ అనేది ఉడకనివ్వాలి. కొంచెం మరీ మెత్తగా ఉడకనివ్వదు, కొంచెం మీడియంగా ఉడకనిచ్చి ఆ తర్వాత మనము ఈ మష్రూమ్లో కలిపి పెట్టుకున్నాం కదా, అప్పుడు మూత తీసేసుకొని రైస్ అనేది కొంచెం ఉడికిన తర్వాత ఇట్లా ఈ విధంగా అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది ఏం లేకుండా ఈ విధంగా వేసుకొని మళ్ళీ రైస్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అయితే వేసుకోవాలి. అలాగే కొన్ని ఫ్రైడ్ మనం ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని అలాగే ఒక హాఫ్ ఇలాగ కలర్ పొడి కూడా వేసుకోవాలి. కలర్ పొడికి చిటికెడు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇట్లా ఈ విధంగా వేసుకోవాలి. రౌండ్గా కాస్త అక్కడక్కడ కలర్ వేస్తే వేసుకొని ఒక స్పూను ధనియాల పొడి కూడా అలాగా వేసుకొని అలాగే ఒక హాఫ్ గరం మసాలా కూడా వేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ కూడా రైస్ ఈ విధంగా అయితే వేసుకోవాలి. రైస్ అనేది ఇట్లా మెత్తగా ఉడికిన తర్వాత వేసుకోవాలి. కొంచెం లైట్గా మీడియంగా ఉడకనిచ్చి ఆ తర్వాత వేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా వేసుకొని ఇంకా లాస్ట్లో పైన కూడా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేటివి వేసుకొని ఇలాగా కలిపి పెట్టుకున్న కలర్ కూడా వేసుకొని ఇంకా మనము ఈ ఆనియన్స్ కూడా వేసుకుంటే ఈ విధంగా మూత పెట్టుకొని దానిపైన ఏదైనా ఒక బరువు లాంటిది పెట్టుకోవాలి. ఇట్లా ఈ విధంగా కానీ ఏ బిర్యానీ అయినా కానీ ఈ విధంగా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇక్కడ లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి పైన. చాలా అంటే చాలా బాగుండింది mushroom biryani. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంకా కొంచెం పైన ధనియాల పొడి వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఏది ఇక్కడ ఏదైనా మంచి ఒక బరువు లాంటిది ఏదైనా పెట్టేసుకుని, ఏదైతే చిన్న రోల్ ఉంటే రోల్ పెట్టేసుకున్నాను. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు వండినివ్వండి. ఆ తర్వాత మనం రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అది ఈ విధంగా హాఫ్ అన్ అవర్ వండిచ్చి మూత ఇట్లా పెట్టి బరువు అనేది ఇట్లా రోల్ అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇట్లా తీసేసుకొని మనం బిర్యానీ అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవడమే. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లాస్ట్లో అంతా ఒక బౌల్లో తీసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత ఫైనల్గా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా ఇంతేనండి mushroom biryani అది సూపర్గా ఉంటుంది. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టుంటే లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సింపుల్గా ఉంటుంది.
తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఉంటారు. మా ఇంట్లో అయితే చాలా అంటే ఇష్టం ఇది mushroom biryani. ఓకేనా ఫ్రెండ్స్?